Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ఆదికాండము 24వ అధ్యాయం 1వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి మానవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించబడడం అంటే చాలా అరుదైన సంఘటన కదా అండి. ఒక విషయంలో ఆశీర్వాదం ఉందంటే మరొక విషయంలో కొరతలు, ఇలా అన్ని విధాలుగా ఆశీర్వాదములను పొందుకునేవారు బహు కొద్ది మంది మాత్రమే ఉంటున్నారు. ఆనాడు అబ్రహాము గారిని దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించాడు. దేవుడు అబ్రహామును ఎంతో ప్రేమించాడండి, తన స్నేహితునిగా చేసుకున్నాడు. కారణం, అబ్రహాము దేవుని పట్ల విధేయత కలిగి జీవించాడు. దేవుని మాట విని దాని ప్రకారం చేశాడు. ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కేవలం దేవుని మీదనే ఆధారపడ్డాడు. నీవు నా మాట వినినందున నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు అబ్రహాముతో పలికినాడు. ప్రియ విశ్వాసి, దేవుని మాట వినుట ద్వారా మానవునికి ఆశీర్వాదం. ఈనాడు మనము దేవుని మాట వినని వారిమిగా పెడచెవిన పెడుతున్నాము. ఆయన మాటకు అవిధేయత చూపుతున్నాము. ఆయన ఆజ్ఞలను విసర్జిస్తున్నాము. కాబట్టే దేవుని ఆశీర్వాదములను మనం స్వతంత్రించుకోలేకపోతున్నామండి. రకరకాల అక్కరలు, కొరతలు కలిగి జీవిస్తున్నాము. సమస్యలు, శ్రమల చేత కృంగిపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన మనము ఉన్నత స్థితిలోనే ఉండాలని, బహుగా ఫలించాలని ఆ దేవాది దేవుని ఆశండి. కానీ ఈనాడు మనమేమో అనేకులను అడిగే వారిమిగా, అనేకుల వద్ద చెయ్యి చాపే వారిమిగా, అప్పుల భారాల మధ్య, ఆర్థిక కొరతల మధ్య ఎంతగానో కష్టపడుతూ జీవిస్తున్నాము. ఈనాడు మన పనిలో ఎంతో ప్రయాసపడుతున్నాము, కష్టపడుతున్నాము. రాత్రనక పగలనక సరిగా తిని తినక శ్రమించే వారిమిగా ఉంటున్నాము. కానీ అభివృద్ధి లేదు, ఆశీర్వాదాలు లేవు. మూడు బారిన బ్రతుకులు, ఫలములు లేని చెట్టు వలె ఉంటున్నాము. ప్రియ దేవుని బిడ్డ, వాక్యం చెబుతుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని. ప్రియ విశ్వాసి, ఈనాడు మనకై మనము ఎంతగా ప్రయాసపడినా దేవుని చిత్తం, ఆయన దయ లేనిది మనము ఫలించలేమండి.
అబ్రహాము గారు వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అని వాక్యం చెబుతుంది. అబ్రహాము కూడా మన వంటి మానవుడే కదా. అయినప్పటికీ దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన పరిచర్య చేస్తూ దేవదూతలకు ఆతిథ్యమిస్తూ చివరకు తన ఒక్కగానొక్క కుమారుణ్ణి దేవునికి బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడండి. కాబట్టే దేవుడు తనని అంతగా ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము కూడా అబ్రహాము భక్తుని వలె దేవునిని సేవిస్తున్నామా? ఆయన చెప్పింది చేస్తున్నామా? సంఘాన్ని, విశ్వాసులను ప్రేమిస్తూ అనేకుల కొరకు ప్రార్థించే వారిమిగా ఉంటున్నామా? మనకు ప్రియమైన వాటిని దేవునికి ఇవ్వడానికి సిద్ధపడుతున్నామా? దేవునికి మాత్రమే ప్రథమ స్థానం ఇస్తున్నామా? మనల్ని మనం సరిచేసుకోవాలండి. మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునికి నచ్చినట్లుగా జీవిస్తూ దేవుని హృదయానుసారులంగా బ్రతకాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని కూడా అన్ని విషయాలలో బహుగా ఆశీర్వదిస్తాడండి. ఒక్కసారి గమనించు, బైబిల్ గ్రంథంలో దేవునిని భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఆయన మాట విని దాని ప్రకారం చేసిన వారంతా గొప్పగా ఆశీర్వదించబడ్డారు, ధనవంతులుగా ఐశ్వర్యవంతులుగా జీవించినారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవునిని సేవించే వారిని ఆయన దీన స్థితిలోనే ఉంచడు, పేదరికంలో ఉండనీయడు. అత్యున్నతంగా హెచ్చించాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు ఆ దేవుడు. ఆ దేవుని ఆశీర్వాదం ఐశ్వర్యమిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యాకోబు ఆశీర్వాదం కొరకు రాత్రంతా పెనుగులాడుతూ వచ్చాడు. ఈనాడు నువ్వు నేను కూడా ప్రార్థనలో మొరపెట్టే వారిమిగా ఉండాలి. ఆర్థిక పరమైన ఇబ్బందుల గురించి ప్రార్థన చెయ్యాలి. అప్పుల భారాల నుండి విడుదల కొరకు ప్రార్థన చెయ్యాలి. వివాహ విషయంలో ప్రార్థించాలి. అలాగే ఈనాడు సంతానం లేక రోధించే వారుంటున్నారు. ఉద్యోగాలు వ్యాపారములు లేక బాధపడుచున్నారు. శోధనల మధ్య అనారోగ్యాల మధ్య జీవిస్తున్నారు. పిల్లల జీవితాల్లో ఆశీర్వాదాలు లేక బాధపడే బిడ్డలుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు ఏ సమస్యను బట్టి బాధపడుతున్నావో ఆ సమస్య విషయమై దేవునికి ప్రార్థన చెయ్యి. పట్టుదలతో విసుగక ఎడతెగక పదే పదే ఉపవాసముండి ప్రార్థించు. నీ పరిస్థితులన్నీ చక్కబడే వరకు నువ్వు మొరపెట్టు. దేవుడు నిన్ను ఆశీర్వదించే వరకు ఆయన పాదాలను విడిచిపెట్టకు. ఎందుకంటే నీ స్థితిని బాగు చేసే శక్తి ఈ లోకంలో కేవలం దేవునికి మాత్రమే ఉంది. ఆయనే నీకు సహాయం చేస్తాడు, నిన్ను అభివృద్ధి పరచుతాడండి. అన్ని విషయాలలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించిన ప్రకారం నిన్ను కూడా అన్ని విషయాలలో ఆ దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ ఉద్యోగ విషయంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాలలో ఆయన తప్పకుండా మంచి మేలులను జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క నూతన దినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆనాడు దేవా అబ్రహాము భక్తుని అన్ని విషయాలలో ఆశీర్వదిస్తూ వచ్చారు తండ్రి. దేవా, అబ్రహాం భక్తుడు మీ యందు విధేయత చూపి జీవించినాడు, మీ ఆజ్ఞలు గైకొని మీ మాట వింటూ బ్రతికినాడు కాబట్టే మీరు అన్ని విషయాలలో ఎంతగానో ఆశీర్వదించారు. ఈనాడు నన్ను మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము కూడా మీ మాట విని మీ హృదయానుసారులంగా మీకు విధేయత చూపుతూ బ్రతుకుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడు తండ్రి. మీరు ఆశీర్వదించారంటే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది దేవా. దయచేసి మమ్మను, మా బ్రతుకులను, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, గొప్ప మేలుల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, సంవత్సరం చివరి దినములలో మేముంటుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మను మీరు భద్రపరచండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. సేవా పరిచర్యలో వాడబడుతున్న బిడ్డలందరినీ మీరు భద్రపరిచి కాపాడండి తండ్రి. సంఘాలను దీవించండి దేవా. బిడ్డలైన వారందరి కుటుంబాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో, లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అయ్యా, మీరే ప్రతి పాపం నుంచి బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఇతర దేశాలకు, రాష్ట్రాలకు, పట్టణాలకు, గ్రామాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. వెళ్ళవలసిన మార్గాలను సరళం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. అప్పుల భారాల నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి, కాపాడండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, మీ కొరకు ప్రయాసపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ రాజ్య సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. మీ గొప్ప కార్యాల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఈ సహవాసాన్ని మీరు దీవించండి. సహవాసంలో ప్రతి దినము నమ్మకంగా పాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరే ఆశీర్వదించండి. కామెంట్ బాక్స్ లో ఎందరైతే వారి సమస్యలను, కష్టాలను తెలియజేస్తున్నారో అట్టి బిడ్డలందరి పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి, న్యాయం చేయమని ప్రార్థిస్తూ, బిడ్డల కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చెయ్యండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.